Hi friends, welcome to Telangana TET and DSC social content classes. So ఇది 5th క్లాస్లోని EVS బుక్లో ఉన్న సోషల్ కంటెంట్. సో ప్రీవియస్ టెట్లో గోదావరి నది గురించి క్వశ్చన్స్ రావడం జరిగింది. సో అందువల్లే 5th క్లాస్కి సంబంధించి EVS content అనేది సో నేను చేస్తున్నాను. సోషల్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా సో క్వశ్చన్స్ వస్తున్నాయి. ఎస్జిటికి ఈ లెసన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్జిటి అలానే స్కూల్ అసిస్టెంట్ గోదావరి నది గురించి కాబట్టి. సో ఎవరికైనా ఈ పీడిఎఫ్ మెటీరియల్ కావాలి అనుకుంటే 9494525644 నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్పే చేస్తే నేను మీకు ఈ పీడిఎఫ్స్ అనేవి పంపిస్తాను. 6 to 10 5th complete అవగానే సెండ్ చేస్తాను, మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో అలానే యాప్లో పర్చేస్ చేసిన వాళ్ళకి సో యాప్లో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. 9494525644, సో 150 రూపీస్. సో చూద్దాం. సో అలానే టెస్ట్ సిరీస్ ఇంటర్ కంటెంట్ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. 5th class 8th lesson నదీ జీవన విధానం గోదావరి నది. ఎస్టర్డే అడవులు గిరిజనుల గురించి చూసాం ప్రీవియస్ క్లాస్లో. టేబుల్స్లో ఇందులో 90% కవర్ అయింది. సో ఈ లెసన్ కూడా 80 to 90% cover చేశాను. గోదావరి జన్మస్థలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండల్లో గోదావరి జన్మిస్తోంది. కందకుర్తి వద్ద ప్రవేశించే నది గోదావరి నది. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి వద్ద గోదావరి నది ప్రవేశిస్తుంది. తెలంగాణ ప్రవాహం సుమారు 1465 కిలోమీటర్లు. గోదావరి నది పరివాహక ప్రాంతం 3,12,812 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ భూభాగంలో 10వ వంతు, ఇంగ్లాండ్, ఐర్లాండ్ భూభాగానికంటే ఎక్కువగా ఉంది గోదావరి పరివాహక ప్రాంతం. గోదావరి నదిని దక్షిణ గంగా అని పిలుస్తారు. భారతదేశంలో రెండవ పొడవైన నది గోదావరి నది కాగా భారతదేశంలో పొడవైన నది గంగా నది, అతి పొడవైన నది. గోదావరి నది ప్రవహించే జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి మరియు భద్రాద్రి. సో మ్యాప్లో చూద్దాం. సో గోదావరి నది తెలంగాణలో నిజామాబాద్లోని కందకుర్తి వద్ద ప్రవేశిస్తుంది. సో తెలంగాణలో గోదావరి నది అనేది నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, తర్వాత మంచిర్యాల, ఆ తర్వాత పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, తర్వాత భద్రాద్రి. సో మళ్ళీ చూద్దాం. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సో అదేవిధంగా భద్రాద్రి. సో వీటి గుండా ప్రవహిస్తుంది. గోదావరి నది వేటి వేటిని వేరు చేస్తుంది అంటే నిర్మల్ని మరియు జగిత్యాలని వేరు చేస్తుంది. అదేవిధంగా నిర్మల్ని నిజామాబాద్ని వేరు చేస్తుంది. మంచిర్యాలని జగిత్యాలని వేరు చేస్తుంది. మంచిర్యాల పెద్దపల్లిలను వేరు చేస్తుంది. సో చూద్దాం. గోదావరి నది వేరు చేస్తున్న జిల్లాలు నిర్మల్ జగిత్యాల, నిర్మల్ నిజామాబాద్, మంచిర్యాల జగిత్యాల మరియు మంచిర్యాల పెద్దపల్లి. గోదావరి నది కలిసే ప్రదేశం మూడు పాయలుగా విడిపోయి తూర్పుగోదావరి జిల్లాలోని అంతర్వేది యానాంల వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఏపీలోని తూగో జిల్లాలో అంతర్వేది యానాంల వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. తెడ్డు మరపడవలు చేపలు పట్టడానికి మత్స్యకారులు ఉపయోగించే పడవలు. మత్స్యకారులపై వరదల ప్రభావం, పడవలు కొట్టుకుపోవడం, వలలు తెగిపోవడం వంటి నష్టాలు వరదల వల్ల కలుగుతాయి. మత్స్యకారులపై ఈ విధంగా వరదలు ప్రభావం చూపిస్తాయి. ఎస్జిటికి ఇంపార్టెంట్. పాపికొండలు భద్రాచలం పేరంటాలపల్లి మధ్య పాపికొండలు ఉన్నాయి. పాపికొండల నడుమ ఉన్న నది గోదావరి. లాంచీలో విహారం. పాపికొండల నడుమ గోదావరి నదిలో వేలాది మంది పర్యాటకులు లాంచీలో విహరిస్తారు. తెలంగాణ టూరిజం శాఖ గుర్తుపెట్టుకోండి, తెలంగాణ టూరిజం శాఖ వారు లాంచీలను గోదావరి నదిపై నడుపుతున్నారు. గోదావరి నదిపై మొదటి dam Gangapur dam. Gangapur dam Nashik, Trimbak పట్టణాల ప్రజలకు తాగునీటిని అందిస్తోంది. గోదావరి నదిపై నిర్మించిన ఆనకట్టలు జయక్వాడి, శ్రీరామ్ సాగర్ మరియు ధవళేశ్వరం. ఇవి లక్షలాది ఎకరాల సాగునీటిని అందిస్తున్నాయి. ఆనకట్టల వల్ల ఉపయోగం ఏంటంటే సాగు మరియు త్రాగునీటితో పాటు వరదల్ని నివారించడం, విద్యుత్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతున్నాయి. దేవాదుల ఎత్తిపోతల పథకం జయశంకర్ జిల్లాలో ఉంది. వరంగల్, మహబూబాబాద్, జయశంకర్ జిల్లాలకు నీటిని అందించేందుకు ప్రయత్నిస్తున్నారు దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా. గోదావరి నీటితో పండించే పంటలు మహారాష్ట్ర, తెలంగాణలో చెరకు, వరి, పత్తి, పొగాకు, మిరప పండ్ల తోటల్ని పండిస్తున్నారు. సో గోదావరి నీటితో మహారాష్ట్ర, తెలంగాణలో పంటలు పండిస్తున్నారు. ఎస్ఏ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి గుర్తుపెట్టుకోండి. నదుల తీరాలు మానవ సమూహాలు వృద్ధి చెంది గ్రామాలు, పురాతన నగరాలు వెలిసాయి నదుల తీరాల్లో. గోదావరి తీరం ఆధ్యాత్మిక కేంద్రంగా, కళలకు నిలయంగా విలసిల్లుతోంది. నాసిక్ అనేది ప్రముఖ కుంభమేళా కేంద్రం. త్రయంబకేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి త్రయంబకేశ్వర ఆలయం. ఇది మహారాష్ట్రలో ఉంది. సో త్రయంబకేశ్వర ఆలయం అంటే ఇక్కడ శివుడు త్రయంబకేశ్వరుడి రూపంలో పూజించబడతాడు, అంటే మూడు కళ్ళ వాడిగా. జ్యోతిర్లింగాలు అంటే శివుడు తన స్వరూపమైన జ్యోతి రూపంలో ప్రత్యక్షమైన పుణ్యక్షేత్రాలు. మొత్తం 12 జ్యోతిర్లింగాలు. ద్వాదశ అంటే అందులో ఒకటి మహారాష్ట్రలో ఉంది త్రయంబకేశ్వర ఆలయంలో.
సో మొత్తం 12 జ్యోతిర్లింగాల్లో సోమనాథ్ ఆలయం గుజరాత్లో ఉంది, మల్లికార్జున ఆలయం ఏపీలోని శ్రీశైలంలో ఉంది, మహాకాళేశ్వర ఆలయం మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో ఉంది, ఓంకారేశ్వర్ టెంపుల్ మధ్యప్రదేశ్లో ఉంది, కేదార్నాథ్ టెంపుల్ ఉత్తరాఖండ్లో ఉంది, భీమశంకర్ టెంపుల్ మహారాష్ట్రలో ఉంది, కాశీ విశ్వనాథ్ టెంపుల్ వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంది. సో ఇది త్రయంబకేశ్వర టెంపుల్ మహారాష్ట్రలో ఉంది, వైద్యనాథ్ టెంపుల్ జార్ఖండ్ బీహార్లో ఉంది. సో వైద్యనాథ్ టెంపుల్ అనేది కొందరు జార్ఖండ్ అని, కొందరు బీహార్ అని చెబుతారు. ఇది కొంత వివాదాస్పద స్థానంలో ఉంది. Nageshwar temple Gujarat, Rameswaram temple Tamil Nadu, next Grishneshwar temple Maharashtra. ఇవన్నీ కూడా శివుడి ఆలయాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు. సచ్ఖండ్ గురుద్వారా సిక్కుల పవిత్ర స్థలం నాందేడ్ మహారాష్ట్రలో ఉంది. సో ఇవన్నీ గోదావరి నది ఆలయాన వెలిసిన, గోదావరి తీరాన వెలిసిన ఆలయాల గురించి చూస్తున్నాం. ఇవి నాసిక్ గోదావరి తీరం, సో నాసిక్ త్రయంబకేశ్వర ఆలయం, సచ్ఖండ్ గురుద్వారా. సో ఇవన్నీ కూడా గోదావరి నది తీరాన వెలిసిన ఆలయాలు. జ్ఞాన సరస్వతి ఆలయం బాసర మండలం నిర్మల్ జిల్లా. నిర్మల్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున చాళుక్యుల కాలంలో నిర్మించబడింది జ్ఞాన సరస్వతి టెంపుల్. హైదరాబాద్కి 205 కిలోమీటర్ల దూరంలో, నిజామాబాద్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. బాసర ఆలయంలో జరిగే వేడుకలు వసంత పంచమి, మహాశివరాత్రి, దేవీ నవరాత్రులు, వ్యాస పూర్ణిమ మరియు అక్షరాభ్యాస వేడుకలు జరుగుతాయి బాసర ఆలయంలో. గోదావరి పుష్కరాలు ప్రతి 12 సంవత్సరాలకు వస్తాయి, 12 రోజుల పాటు జరుగుతాయి. కొయ్య బొమ్మలకు నిలయం నిర్మల్ పట్టణం. ఇది గోదావరి నది తీరంలో ఉంది. నదీ కాలుష్యానికి కారణాలు ప్లాస్టిక్ బాటిళ్లు, కవర్లు నదిలో పడేయడం, గుర్రపు డెక్క ఆకు నిండుగా పెరగడం. ఈ గుర్రపు డెక్కని ఇంగ్లీష్లో వాటర్ హైసింత్ అంటారు. ఇది ఒక నీటి మొక్క, దీన్ని తెలుగులో గుర్రపు డెక్క అని అంటారు. సో ఇది ఫస్ట్ సౌత్ అమెరికాలో పుట్టింది, ప్రస్తుతం భారత్తో సహా చాలా దేశాల్లో వ్యాపించింది. సో ఒకవేళ ఇది నిండుగా పెరిగితే ఏమవుతుందంటే నీటి ప్రవాహం అనేది ఆగిపోయి నదులు చెరువుల్లో నీరు సరిగ్గా కదలదు, ఆక్సిజన్ అనేది తగ్గిపోయి నీటి లోపలున్న చేపలు, ఇతర జీవులు శ్వాస అనేది తీసుకోలేక చనిపోతాయి. పంటలకు నీరు అందించడంలో, పడవలు నడపడంలో ఇబ్బంది కలుగుతుంది ఇది గుర్రపుడెక్క ఆకు నిండుగా పెరిగితే. సో దోమలు, పాములు అనేవి దాగడానికి అవకాశం ఏర్పడి రోగాలు వ్యాపిస్తాయి. నీటి నాణ్యత అనేది క్షీణిస్తుంది గుర్రపు డెక్క ఆకు అనేది నిండుగా పెరగడం వల్ల. కరకట్టలు, వరదలు వచ్చినప్పుడు నదీ తీర గ్రామాలు నీట మునగకుండా కరకట్టల్ని నిర్మిస్తారు. గోదావరి తీరాన నిర్మించిన ఆలయాలు ఇవి ఆధ్యాత్మిక కేంద్రాలుగా విలసిల్లుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ధర్మపురి, రామాలయం భద్రాచలం, గౌతమీశ్వర దేవాలయం మంథని. గోదావరి నీటిపై ఆధారపడి వెలసిన పరిశ్రమలు మరియు అభివృద్ధి చెందిన జిల్లాలు. థర్మల్ పవర్ స్టేషన్లు Kothagudem, Ramagundam. Ramagundam thermal power station అనేది 2600 మెగావాట్ల కరెంట్ని ఉత్పత్తి చేస్తోంది. ఇది గోదావరి నీటిపై ఆధారపడి వెలసిన పరిశ్రమలు మరియు జిల్లాలు చూస్తున్నాం. సహజ వాయువుతో విద్యుత్ కేంద్రం విజ్జేశ్వరంలో ఉంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా ఏపీలో ఉంది. పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన జిల్లాలు నాందేడ్ మరియు ఔరంగాబాద్. గోదావరి నది సో పాయింట్ రూపంలో ఒకటి కూడా మిస్ కాకుండా ఉంది, చూద్దాం.
సో టేబుల్స్లోనే ఎంతో ముఖ్యమైన సమాచారం అనేది కవర్ అయింది. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండల్లో ప్రారంభమైంది. గోదావరి నది తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి వద్ద ప్రవేశిస్తుంది. గోదావరి నది సుమారు 1465 కిలోమీటర్లు ప్రవహిస్తోంది. తెలంగాణలో గోదావరి నది నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి జిల్లాల గుండా ప్రవహిస్తోంది. గోదావరి నది నిర్మల్ జగిత్యాల, నిర్మల్ నిజామాబాద్, మంచిర్యాల జగిత్యాల, మంచిర్యాల పెద్దపల్లి జిల్లాల్ని వేరు చేస్తోంది. గోదావరి నది మూడు పాయలుగా విడిపోయి ఏపీలోని తూర్పు గోదావరి జిల్లాలోని అంతర్వేది, యానంల వద్ద బంగాళాఖాతంలో కలుస్తోంది. మత్స్యకారులు గోదావరి నదిలో చేపలు పట్టడంపై ఆధారపడి లక్షలాది మంది జీవిస్తున్నారు. వీరు పడవల్లో నదిలోకి వెళ్లి చేపల వేటను సాగిస్తారు. రకరకాల చేపలు, రొయ్యలు, పీతల్ని వలలు వేసి పడతారు. వీరు ఎంతో నైపుణ్యంతో శ్రమించినప్పుడే చేపలు దొరుకుతాయి. ఇందుకోసం రకరకాల పడవల్ని వినియోగిస్తారు. నది మత్స్యకారులకు జీవన ఆధారం. వీరి జీవితం అంతా కూడా నదిపైనే. మత్స్యకారుల జీవితం చేపలమ్మడం వల్ల వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని పోషిస్తారు. చేపలు పట్టడానికి మత్స్యకారులు తెడ్డు పడవల్ని కానీ మర పడవల్ని కానీ ఉపయోగిస్తారు. వరదలు వచ్చినప్పుడు పడవలు కొట్టుకుపోవడం, వలలు తెగిపోవడం లాంటి నష్టాలు కలుగుతాయి. మత్స్యకారుల శ్రమ ఫలితంగానే మనం ఎంతో పోషక విలువలు ఉన్న చేపల్ని ఆహారంగా తీసుకోగలుగుతున్నాం. చేపల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి అని తెలుసుకోండి. నదీ రవాణా. గోదావరి నది మత్స్యకారులతో పాటు ఇంకెంతో మంది ఉపాధికి దోహదపడుతోంది. చేపలు పట్టేవారితో పాటు పడవలు నడిపేవారు కూడా గోదావరి నదిపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరు నదిపైన ప్రయాణికుల కోసం పడవల్ని నడుపుతారు. నదీ తీరాల్లో విహరించే పర్యాటకులకు నది అందాల్ని, తీర ప్రాంతాల్ని చూపిస్తారు. వీరికి గోదావరి నది వల్ల ఉపాధి లభిస్తోంది. భద్రాచలం పేరంటాలపల్లి మధ్య పాపికొండల నడుమ గోదావరి నదిలో వేలాది మంది పర్యాటకులు లాంచీల్లో విహారం చేస్తుంటారు. తెలంగాణ టూరిజం శాఖ వారు లాంచీల్ని గోదావరిపై నడుపుతున్నారు. నదీ తీర గ్రామాల వారు పడవలపై ప్రయాణం చేస్తారు. గోదావరి తీరంలోని రేవుల నుండి పడవలపై నదిని దాటుతారు. ఆనకట్టలు, పంటలు. గోదావరిపై మొదటి డ్యాం గంగాపూర్ వద్ద ఉంది. ఇది నాసిక్, త్రయంబక్ పట్టణాల ప్రజలకు తాగునీటిని అందిస్తోంది. గోదావరి నదిపై జయక్వాడి, శ్రీరామ్ సాగర్, ధవళేశ్వరం ఆనకట్టలు ఉన్నాయి. ఇవి లక్షలాది ఎకరాలకు సాగునీటిని అందిస్తున్నాయి. శ్రీరామ్ సాగర్ ఆనకట్ట అనేది తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో గోదావరికి అడ్డంగా పోచంపాడు వద్ద ఉంది. దీన్నే పోచంపాడు ప్రాజెక్ట్ అని కూడా అంటారు. జయక్వాడి ఆనకట్ట అనేది భారత్లోని మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా పైథాన్ తాలూకాలోని జయక్వాడి అనే గ్రామ స్థలంలో గోదావరి నదిపై ఉన్న ఒక మట్టి ఆనకట్ట.
ధవళేశ్వరం ఆనకట్ట సర్ ఆర్థర్ కాటన్ తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరానికి సమీపంలో ఉన్న ధవళేశ్వరం మరియు పశ్చిమ గోదావరి జిల్లాలోని విఘ్నేశ్వరాల్ని కలుపుతూ గోదావరి నదిపై నిర్మించిన ఆనకట్ట ధవళేశ్వరం ఆనకట్ట. నెక్స్ట్ దేవాదుల ఎత్తిపోతల పథకం. ఈ ఆనకట్టలు సాగు త్రాగునీటిని అందించడంతో పాటు వరదల నివారణకు, విద్యుత్ ఉత్పాదనకు ఉపయోగపడుతున్నాయి. ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం అనేది జయశంకర్ జిల్లాలో ఉంది. సో ఈ పథకం ద్వారా వరంగల్, మహబూబాబాద్, జయశంకర్ జిల్లాలకు నీటిని అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ జిల్లాలోని దేవాదుల వద్ద ఎత్తిపోతల పథకం ద్వారా వరంగల్, మహబూబాబాద్, జయశంకర్ జిల్లాలకు నీటిని అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. గోదావరి నీటితో మహారాష్ట్ర, తెలంగాణలో చెరకు, వరి, పత్తి, పొగాకు, మిరప పండ్ల తోటలు పండుతున్నాయి. మరోవైపు పెద్ద డ్యాంలు, ప్రాజెక్టులు కట్టినప్పుడు లక్షలాది ఎకరాల భూములు మునిగిపోవడం జరుగుతోంది. ఆ భూములపై ఆధారపడి జీవిస్తున్న ప్రజలు నిర్వాసితులవుతున్నారు. ఇలా నిర్వాసితులవుతున్న వారికి ప్రభుత్వం పునరావాసం కల్పిస్తోంది. గోదావరి పరివాహక ప్రాంతం 3,12,812 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ భూభాగంలో 10వ వంతు. ఇంగ్లాండ్, ఐర్లాండ్ దేశాల మొత్తం భూభాగం కంటే గోదావరి నది పరివాహక ప్రాంతం ఎక్కువ. నదులు, నాగరికతలు. నదీ తీర ప్రాంతాల్లో మానవ సమూహాలు జీవించడం ఆదిమ కాలం నుండి జరుగుతోంది. పంటలు పండించుకొని స్థిర నివాసాలు ఏర్పరచుకోవడానికి నదులు ఎంతగానో దోహదపడ్డాయి. త్రాగునీరు, సాగునీరు ఈ నదుల ద్వారా లభించడం వల్ల మానవ అభివృద్ధి ఈ ప్రాంతాల్లో సహజంగా జరిగింది. తొలి రోజుల్లో మానవులకు ముఖ్యమైన జీవన వనరుగా నదులు ఉపయోగపడ్డాయి. నదుల తీరాల్లో మానవ సమూహాలు వృద్ధి చెంది గ్రామాలు, పురాతన నగరాలు వెలిశాయి. అలా ఆ ప్రాంతాల్లో జనాభా అభివృద్ధి చెందింది. జనాభాతో పాటు వారి సాంస్కృతిక, ఆర్థిక, సాంఘిక కార్యక్రమాల్లో వికాసం జరిగింది. ప్రపంచంలో మానవ నాగరికతలు నదీ పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి చెందాయి. ఫర్ ఎగ్జాంపుల్ సింధు నాగరికత. నదీ పరిసరాల్లో జరిపిన పురావస్తు తవ్వకాల్లో అనేక కట్టడాలు బయటపడ్డాయి. గోదావరి తీరం ఆధ్యాత్మిక కేంద్రంగా, కళలకు నిలయంగా విలసిల్లుతోంది. నాసిక్ అనేది ప్రముఖ కుంభమేళా కేంద్రం. త్రయంబకేశ్వరం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. నాందేడ్లో ప్రఖ్యాత సచ్ఖండ గురుద్వారా ఉంది. సిక్కుల పవిత్ర స్థలం ఇది. మన రాష్ట్రంలోని బాసరలో ప్రసిద్ధమైన జ్ఞాన సరస్వతి దేవాలయం ఉంది. బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం భారతదేశంలో గల 2 సరస్వతి దేవాలయాల్లో ఒకటి కాశ్మీర్లో ఉంది, రెండవది బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం. బాసర జ్ఞాన సరస్వతి ఆలయం తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఇది హైదరాబాద్కి 205 కిలోమీటర్ల దూరంలో, నిజామాబాద్ జిల్లాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో ముఖ్యమైన ఉత్సవాలుగా వసంత పంచమి, మహాశివరాత్రి, దేవీ నవరాత్రులు, వ్యాస పూర్ణిమ మరియు అక్షరాభ్యాసాన్ని వేడుకగా జరుపుకుంటారు.
సరస్వతి అమ్మవారిని చదువుల తల్లిగా కొలుస్తారు. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, భద్రాచలంలో రామాలయం, మంథనిలో గౌతమీశ్వర దేవాలయం ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక కేంద్రాలుగా విలసిల్లుతున్నాయి. గోదావరి నదికి ప్రతి 12 సంవత్సరాలకి పుష్కరాలు వస్తాయి. 12 రోజుల పాటు జరిగే ఈ పుష్కరాల్లో నదీ స్నానం చేయడం హిందువులు పవిత్రంగా భావిస్తారు. కొయ్యబొమ్మలకు నిలయం అయిన నిర్మల్ పట్టణం గోదావరి తీరంలోనే ఉంది. పరిశ్రమలు, కాలుష్యం. గోదావరి నీటిపై ఆధారపడి అనేక పరిశ్రమలు వెలిశాయి. రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ ద్వారా 2600 మెగావాట్ల కరెంట్ ఉత్పత్తి అవుతోంది. భద్రాచలంలో paper mill, Kothagudem thermal power station, విజ్జేశ్వరంలో సహజ వాయువుతో విద్యుత్ కేంద్రం ఉన్నాయి. గోదావరి తీరంలోని నాందేడ్, ఔరంగాబాద్ పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందాయి. ఇవి మహారాష్ట్రలో ఉన్న జిల్లాలు. నదికి సమీపంలో ఉన్న పరిశ్రమలు, విద్యుత్ కేంద్రం నుండి వచ్చే వ్యర్థాలు నదిలో కలుస్తున్నాయి. నదికి సమీపంలో ఉన్న పరిశ్రమలు, విద్యుత్ కేంద్రం నుండి వచ్చే వ్యర్థాలు నదిలో కలుస్తున్నాయి. ఫలితంగా నదిలో జలచరాలకు హాని కలుగుతోంది. నదిలోని నీరు కాలుష్యానికి గురవుతోంది. గ్రామాలు, నగరాల్లో మురికి నీరు నదుల్లో చేరుతోంది. దీనివల్ల నది నీరు మురికిగా అవుతోంది. తాగడానికి పనికి రాకుండా కలుషితం అవుతోంది. సందర్శకులు ప్లాస్టిక్ బాటిళ్లు, కవర్లు నదిలో వేయడం, నదిలో గుర్రపుడెక్క ఆకు నిండుగా పెరగడం కూడా నది కాలుష్యానికి కారణాలు. ఇందువల్ల నదుల్లో నివసించే జలచరాలు, నీటి మొక్కలు చనిపోతున్నాయి. కరువు, వరదలు. పరివాహక ప్రాంతంలో వర్షాలు పడకపోతే గోదావరి నీటి ప్రవాహం ఉండదు. దీంతో గోదావరి జలాశయాల్లో నీటి మట్టం అడుగంటిపోయి పంటలకు నీరు అందదు. ఇలాంటి కరువు పరిస్థితులు ఏర్పడ్డప్పుడు రైతు కుటుంబాలు నష్టాల పాలవుతాయి. పరివాహక ప్రాంతంలో వర్షాలు ఎక్కువ కురిసినప్పుడు వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు నది తీర గ్రామాలు ముంపుకు గురవుతాయి. వేలాది ఎకరాల పంట నీట మునుగుతుంది. నది, వాగు, వంకలు పొంగి ప్రవహించినప్పుడు రోడ్డు, రైలు, జల రవాణాకు ఆటంకం ఏర్పడుతుంది. మత్స్యకారులకు ప్రాణహాని కలుగుతుంది. వరదల వల్ల లక్షలాది క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రంలో కలుస్తుంది. వరదలు వచ్చినప్పుడు నదీ తీర గ్రామాలు నీట మునగకుండా కరకట్టల్ని నిర్మిస్తారు. వరదలు వచ్చినప్పుడు ఈ కరకట్టలు వరద నీటి నుండి గ్రామాన్ని కాపాడతాయి. కరకట్ట అంటే సాధారణంగా మట్టితో నిర్మించిన ఒక ఎత్తైన గట్టుని కరకట్ట అంటారు. దీన్ని నది లేదా సముద్రం ఉప్పొంగినప్పుడు వచ్చే వరదల నుండి జనావాసాలు అంటే జనాభా నివసించే ప్రదేశాలు, పొలాలు, రోడ్లు లేదా రైలు మార్గాన్ని రక్షించడానికి ఉపయోగిస్తారు. నదికి ఇరువైపులా లేదా తీర ప్రాంతాల వెంబడి ఈ కరకట్టల్ని నిర్మిస్తారు. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.